నా ముఖాలు ఇద్దరు కనిపించేటట్టు పెట్టుకో.
అంతే.
నమస్తే. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం మరి అప్పాజిపల్లి గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాము. గత నిన్న నుంచి 8 తారీఖు నుంచి ఈరోజు రెండవ రోజు. మరి ఇక్కడ సీతారామాంజనేయ సమేత వాల్మీకి మహర్షి లక్ష్మణ గణపతి విగ్రహాల ప్రతిష్టోత్సవానికి మనం కూడా రావడం జరిగింది. మరి ఇక్కడ అనేక మంది పూజారులు మరి వారి వేద మంత్రాల నుంచి వేద మంత్రాల వల్ల నిన్న నుండి కూడా చాలా కఠోరంగా నియమ నిబంధనలతోటి ఇక్కడ యాగశాలలోకి ఎవరు కూడా పైంటు వేసినా అంగి వేసినా చివరకు నన్ను కూడా మొదటనే చెప్పేశారు. మరి నేను కూడా ఎంబడే వెళ్ళి తిమ్మాయిపేట పోయి బట్టలు తీసుకోవడం జరిగింది. మరి చాలా నియమ నిష్టలతోటి మరి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఒకసారి చాలా మంది పూజారులు ఏం చేస్తున్నారు, వస్తువులు పోతున్నారు అని అనుకుంటారు, కానీ వాళ్ళు పడే కఠోర శ్రమ నేను కూడా చూస్తున్నాను కనుక తెలుసు. ఒకసారి ఇక్కడ ఏమేమి దేవతలను ఆహ్వానం చేశారు, వారి ఇష్టమైన కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మన ఊరు మనం వచ్చారు యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా మంది కూడా చూస్తూ ఉంటారు. మన ముందున్నారు పూజారి గారు, వారి పేరుని అడిగి త్వరలోనే ముగించుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం పూజారి గారు.
నా పేరు కృష్ణమూర్తి.
ఇక్కడ ముందుగా ఇక్కడ ఒక దేవతను ఆహ్వానం చేశారు, ఇక్కడ ఏం దీని విశిష్టత ఒకసారి చెప్పండి.
ఇక్కడ ఊర్లో వాళ్ళందరూ కూడా సంకల్పించుకున్నట్టుగా వాల్మీకి మహర్షి, బోయవారి గురువైనటువంటి వాల్మీకి మహర్షి ప్రతిష్ఠ చేద్దామని చెప్పని ఆ గురువు గారిని ఒక్కరిని పెట్టకుండా రాముల వారిని ఆరాధన చేశారు కాబట్టి అదంతా రచించారు, రామాయణం అంతా రచించిన వాల్మీకి మహర్షికి అని చెప్పేసి అని ఇక్కడ సీత, రామచంద్రస్వామి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ధ్వజ ప్రతిష్ఠా కార్యక్రమం, వాల్మీకి మహర్షి ప్రతిష్ఠా కార్యక్రమం జరుపుకుందామని చెప్పని సంకల్పించుకొని వాళ్ళందరూ కూడా ఇక్కడ చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. అదేవిధంగా నిన్న మొదటి రోజు గణపతి పూజతో కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. గణపతి పూజ అంటే మొదట గణపతి ఆరాధన చేయాలి. గణాలకన్నిటికి కూడా అధిపతి అయినటువంటి ఆ గణపతిని మొదటగా ఆరాధన చేసిన తర్వాత పుణ్యాహవాచన అనేటువంటి కార్యక్రమం జరిపించాము. అంటే పుణ్యాహవాచన కార్యక్రమంలో బ్రహ్మదేవుణ్ణి, వరుణదేవుణ్ణి, వాస్తు పురుషుణ్ణి ఆవాహన చేసుకొని వారికి విధి విధానముగా జలములో ఉండేటువంటి జలములో సకల దేవతలందరూ ఉంటారన్నమాట. ఆపో వై సర్వా దేవత ఆహా అంటే అపహ అంటే నీళ్లు. ఆ నీళ్లల్లో సకల దేవతలు నిర్వసిస్తారు కాబట్టి ఆ సకల దేవతను ఆరాధన చేయడం కోసం వీరి దేవతలను ప్రధానంగా పెట్టుకొని బ్రహ్మదేవుడు, వరుణదేవుడు, వాస్తు పురుషుణ్ణి ఆవాహన చేసుకొని పుణ్యావాచన కార్యక్రమం చేసుకున్న తర్వాత అది తీర్థంగా తీసుకోవడం వల్ల ఆ నీళ్ళని మనపైన చల్లుకోవడం వల్ల ఈ కార్యక్రమానికి జరిపించుకోవడానికి మనం అర్హత సాధిస్తాము. ఆ విధంగా పుణ్యావాచన కార్యక్రమం జరిగిపోయింది. పుణ్యావాచన కార్యక్రమం అయిపోయిన తర్వాత పంచగవ్య ప్రాశన అంటే గోవు నుండి వచ్చినటువంటి 5 పదార్థములు. మొదట గోవు నుంచి మూత్రం వస్తుంది, గోమూత్రం. గోమయం ఆవు పేడ వస్తుంది, ఆ ఆవు పేడ తర్వాత పాలు వస్తాయి, గోక్షీరం. ఆ ఆవు పాల తర్వాత అదే రూపాంతరం చెంది గోదధి అంటే గో పెరుగా మారిన తర్వాత అది కూడా రూపాంతరం చెందిన తర్వాత గోఘృతం అంటే నెయ్యి. ఈ 5 పదార్థాలు కూడా తీసుకొని మిశ్రమం చేసి దర్భలతో ప్రోక్షణ చేసి దర్భలకు పూజ చేసి, ఆ దర్భలు అనంటే విష్ణుమూర్తి యొక్క రోమాల్లోంచి పుట్టినటువంటి దర్భలు, ఆ దర్భలు అమృత భాండం ఆ దర్భల పైన పడడం చేత అది అమృతతుల్యంగా మారిపోయింది. కాబట్టి ఆ దర్భలన్నీ కూడా పూజ చేసుకొని ఆ దర్భలతో వాటినంతా కూడా మథన చేసి, అంటే చిలికి దానిలోంచి మాధుర్యాన్ని తీసుకొని అదంతా కూడా ప్రాశనం చేయడం వల్ల, ఆ పంచగవ్య ప్రాశన చేయడం చేత ఏమవుతుందనంటే మన లోపల ఉన్నటువంటి రోగాలన్నీ కూడా నశించి, క్రిమికీటకాలన్నీ కూడా నశించి ఈ దేవతకి, ఈ దేవత ఆరాధన చేయడానికి మనం అర్హులుగా అవుతాం. కాబట్టి ఆ కార్యక్రమం కూడా పూర్తి చేసుకున్నాము. ఆ కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత మొట్టమొదటిగా యాగశాల ప్రవేశం ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ కట్టుకున్నటువంటి యాగశాలని ఒక్కొక్క దేవత ఆరాధన చేస్తూ ఉండాలన్నమాట. అంటే ఈ యాగశాలను రక్షిస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ఏ విధంగా దేవతామూర్తుల విధానం ఏ విధంగా ఉంటుందంటే, మనం ఏ దేవత అయితే ప్రధానం చెప్పుకుంటామో ఆ దేవత ప్రధానంగా ఉండి సపరివారం అంతా కూడా వెనక్కి వెళ్ళిపోతారనమాట. అంటే వాళ్ళు రక్షించడం కోసం. అంటే ఇప్పుడు మనం లౌకికంగా చెప్పుకోవాలంటే రాజకీయ నాయకులు వస్తూ ఉంటుంటే మంది మార్బలం ఏ విధంగా అయితే వెనకాల వస్తూ ఉంటారో, మనం ఏ దేవత స్మరిస్తే ఆ దేవత ప్రధానంగా వస్తాడు. ఆ తర్వాత మిగతా దేవతలందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతారు. అంటే మొట్టమొదటిగా చెప్పుకుంటే సూర్య భగవానుడిని ప్రార్థన చేయాలనుకుంటే అతను ప్రధాన దేవతగా అయిపోతాడు, మిగతా దేవతలందరూ కూడా వాళ్ళ వెనక్కి వెళ్ళిపోతారు. అదే విధంగా శివుణ్ణి ఆరాధన చేయాలనుకుంటే శివపార్వతులిద్దరు కూడా ప్రథమంగా వస్తారు, మిగతా దేవతలందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతారు. అలా ఇక్కడ రామచంద్ర స్వామిని ప్రతిష్టాపన చేద్దామని చెప్పి వారు అనుకున్నారు కాబట్టి వారు ప్రధానంగా ఉండి మిగతా దేవతలందరూ కూడా వారికి ఉపదేవతలుగా ఉంటారు. ఈ యాగశాలానికి అందరికి కూడాను ఒక్కొక్క దేవత ఆరాధన చేసుకొని వాటికి వస్త్రాలు కట్టేసి వాటికి పూజ చేసేసుకొని ఈ యాగశాల మంటపం అంతా కూడా పునీతం చేసుకొని యాగశాల ప్రవేశం జరుపుకున్నాము. యాగశాల ప్రవేశం చేసుకున్న తర్వాత మొట్టమొదటిగా ఇక్కడ 5 మంటపాలు వేస్తారనమాట. అంటే ఏ దేవతను కూడా ఆరాధన చేయాలంటే మొట్టమొదటిగా వాస్తు ఆరాధన చేయాలి. అది వాస్తు మంటపము.
వస్తుంది, ఓకే రండి.
అది వాస్తు మంటపము. తర్వాత దగ్గరికి వెళ్ళి తీసుకుందాం. కానీ ఇది
మీరు కూడా రండి, మీరు రండి, రండి. అంటే మొదటగా వాస్తు పూజ చేస్తారా? ఇక్కడ ఉన్నది ఏంటంటే
ఇక్కడున్న దేవతలందరూ కూడా ప్రధానంగా చెయ్యాలి అని అంటే మొట్టమొదటిగా వాస్తు ఆరాధన చేస్తాము. వాస్తు అనంటే శివుడి యొక్క చెమట బిందువులోంచి రాక్షసులతోటి యుద్ధం చేస్తున్న సమయంలో ఒక చెమట బిందు కింద పడి అది భూమిగా ఏర్పడుతుందన్నమాట. అయితే ఆ భూమి మీద భూమిగా ఏర్పడి ఆ భూమికి అందరికీ అధిష్టాన దేవత వాస్తు పురుషుడుగా ఉంటాడనమాట. అతడు పుట్టగానే చాలా పెద్దగా పెరిగిపోయి ఈ ప్రపంచమంతా కూడా తినేద్దామంటే ఆకలితో ఉంటాడు. అంటే పుట్టిన ప్రతి ప్రాణి కూడా ఎంతో ఆకలిగా ఉంటుందన్నమాట. అదే విధంగా ఈ ప్రాణి కూడా వాస్తు పురుషుడు కూడా ఆకలిగా ఉంటే ఆహాకారం చేస్తుంటే ఆ భగవానుడు దేవతలందరూ కూడా భయపడతారనమాట. మా దగ్గరికి వచ్చేసి మమ్మల్ని తినేస్తాడేమో అనేటువంటి భయంతో ఆ బ్రహ్మదేవుడికి వెళ్తే ఆ బ్రహ్మదేవుడు సరే అతని భూమి మీద పడుకోబెట్టండి అని చెప్పేసి అని అధోముఖంగా పడుకోబెడతాడు. అంటే బోర్ల బొక్కలా పడుకోబెడతాడు అనమాట. అధోముఖంగా పడుకోబెట్టేసేసి తూర్పుకి ముఖం వెళ్ళిపోతుంది, వాయువ్య నైరుతికి కాళ్ళు వచ్చేస్తాయి, ఆగ్నేయంకి కుడి చెల్లు వెళ్తుంది, ఎడం చేయి వాయువ్యానికి వెళ్ళిపోతుంది. అంటే ఈ విధంగా పడుకొని ఉంటాడు అనమాట, చాపినట్టుగా పడుకొని ఉంటాడు. ఇక్కడ నిరుతి భాగంలో రాక్షస స్థానం అన్నమాట.
నైరుతి.
నైరుతి రాక్షస స్థానం అంటే రాక్షసులందరూ కూడా అక్కడనే పుడుతూ ఉంటారనమాట. కాబట్టి అక్కడ మనం ఏదైనా పూజ వేరే చోట చేస్తూ ఉంటుంటే అక్కడ రాక్షసులు పుట్టేసి ఈ కార్యక్రమం అంతా కూడా విఘ్నాలు కలిగిస్తూ ఉంటారు. కాబట్టి ఆ భూమికి అధిష్టానమైనటువంటి దేవతని వాస్తు పురుషుడు మొట్టమొదటిగా వారిని ఆవాహన చేసుకోవడం చేత ఆ రాక్షసుల్ని వాళ్ళు కంట్రోల్ చేస్తారనమాట. అంటే ఇక్కడికి రాకుండా ఆ వాస్తు పురుషుడు ఆపేస్తాడనమాట. అలా మొట్టమొదటిగా ఈ వాస్తు ఆరాధన చేసిన తర్వాత మాతృకా పూజ, యోగిని దేవతలు అంటారు వీళ్ళు.
ఇక్కడ ఈ పూజని ఇక్కడ ఏమంటారండి?
ఇక్కడ యోగిని దేవతలు అంటారనమాట.
ఓకే.
ఇక్కడ విశేషం ఏంటనంటే ఇక్కడ అమ్మవార్లు మాత్రమే ఉంటారు, అయ్యవార్లు ఎవరూ కాదు, స్త్రీమూర్తులు మాత్రమే ఉంటారు.
స్త్రీమూర్తులు మాత్రమే ఉంటారు
ఇక్కడ ఆరాధన చేయడానికి స్త్రీమూర్తి ఆవాహన ఆరాధన ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ విధంగా మొట్టమొదటిగా 1 2 3 4 ఇలా 9 మంది దేవతలు వరుసగా అందరూ ఆడవాళ్లే. ఇక్కడ స్త్రీమూర్తులే దేవతగా స్త్రీ రూపకంగా ఉన్నటువంటి దేవతల్ని ఆరాధన చేసుకున్న తర్వాత ఈ స్త్రీలందరికీ కూడా ముఖ్యులు ఎవరైతే ఉంటారో పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, ఇలా
ఏయ్ ఎలా అంగిపు.
పైన.
పైన ఈ మూర్తులందరూ అయిపోయిన తర్వాత ఆ మూడు మూర్తులు వీళ్ళకి ప్రధాన దేవతలు అనమాట. అంటే ఇక్కడ వారు మూర్తులు ప్రధానంగా ఉన్నప్పుడు వీళ్ళు వాళ్ళ వెనకాల ఉంటారనమాట. అంటే పేరంటానికి వెళ్తూ ఉంటే ముందర మంగళారతులు పట్టుకొని ముగ్గురు ముత్తైదులు వెళ్తూ ఉంటే మిగతా ఆడవాళ్ళందరూ వెనకాల ఉంటారు కదా, అదే విధంగా ఇక్కడ ఉంటుంది.
అవును, ఆ విధంగా.
అంటే ఇక్కడ మన సృష్టి ఎలా ఉంటుందంటే భగవంతుడు మొత్తం వాళ్ళ విధానం ఎలా ఉందో అదే విధానం ఇక్కడ కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఏది చేసినా కూడా అప్పుడెప్పుడో భగవంతుడు ఏ విధంగా సాగి ఉంటుంది జరిగి ఉంటుందో అదే విధంగా మనం వెళుతూ ఉంటాం తప్ప ఈ సృష్టికి విరుద్ధంగా ఏది జరగకుండా ఉంటుందన్నమాట. ఈ దేవతా పూజ అయిపోయిన తర్వాత అది క్షేత్రపాలకుడు, అటు పక్కగా వాయువ్యంలో ఉన్నటువంటిది క్షేత్రపాలకుడు.
అంటే మొదటగా వాస్తుదేవుడు, తర్వాత స్త్రీమూర్తిని వాళ్ళని పూజించి
యోగిని దేవతలు అంటారన్నమాట వాళ్ళు, యోగిని దేవతలు.
అయోగిని దేవతలు. ఓకే. ఇక్కడ మూడవ
ఇది అయిపోయిన తర్వాత మూడోది క్షేత్రపాలకులు. క్షేత్రము అని అంటే ఒక ప్రదేశం. ఆ ప్రదేశాన్నంతా కూడా సంరక్షించడం కోసము, ఆ ప్రదేశాన్నంతా కూడా జాగ్రత్తగా చూసుకోవడం కోసము ఇక్కడ ఇందాక చెప్పుకున్నట్టుగా ఏం దేవతలు, అక్కడ వాస్తు పురుషుని చెప్పుకున్నాము.
అయ్యగారికి నాకేమో దయాగారికి వాస్తు, అవును,
అక్కడ మనకి అనుకూలంగా లేకుండా ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రాకుండా ఆయన చూసుకుంటాడు, అది ఆయన పని.
కంట్రోల్ చేస్తారు.
ఇక్కడ అయిపోయిన తర్వాత అక్కడ అది కూడా అయిపోయిన తర్వాత స్త్రీమూర్తిని ఆరాధన చేయాలి కాబట్టి అక్కడ ఆ దేవతల ఆరాధన అయిపోయింది. ఇక్కడ క్షేత్ర పాలకులు అంటే ఈ క్షేత్రాన్ని రక్షించడం కోసం కొంతమంది పాలకులు ఉంటారనమాట. ఇక్కడ 6 దేవతలు, ఇక్కడ 6 దేవతలు, ఇక్కడ 6 దేవతలు, ఇలా 6 6 దేవతలు అయిపోయిన తర్వాత మళ్ళీ ముగ్గురు దేవతలు ఉంటారనమాట.
ఇక్కడ
మొత్తం 6, 12, 18, 24, 30, 36, 42, 48, 51 మంది దేవతలు క్షేత్రపాలకుల పేరుతో.
క్షేత్రపాలకులుగా. ఓకే.
ఇక్కడ కూడా క్షేత్రపాలకుడు అనేటువంటి దేవత ఉంటాడు, ఆయన సమూహం అన్నమాట ఇది. ఇక్కడ ఈ క్షేత్రాన్నంతా రక్షించడం కోసము మనం ఏదైతే గుడి కట్టుకుంటున్నామో ఆ క్షేత్రాన్ని రక్షించడం కోసము, దుష్ట శక్తులు ఏవి కూడా రాకుండా ఉండడం కోసము ఈ క్షేత్రపాలకుడు ఉంటాడనమాట. ఈ క్షేత్రపాలకుడు అయిపోయిన తర్వాత అటు పక్కగా నాలుగోది నవగ్రహాలు.
ఇక్కడ నవగ్రహ పూజనే.
ఇక్కడ నవగ్రహాలన్నీ కూడా అందరికీ నవగ్రహాలు అంటే అన్ని తెలిసినయే.
ఓకే.
ఇది సూర్యుడు మధ్యలో ఉంటాడనమాట. అంటే గ్రహాలు ఏ విధంగా సంచరించాలన్నా కూడా సూర్యుణ్ణి అనుసంధానం చేసుకుని అతని మధ్యలో ఉండి చుట్టుపక్కలంతగా వెళ్తూ ఉండాలన్నమాట. ఇక్కడ సూర్య భగవానుడు, చంద్ర భగవానుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహు, కేతువులు ఈ విధంగా నవగ్రహాలని చేసుకొని వాటికి సంబంధించినటువంటి ధాన్యం పెట్టడం వల్ల, వాటికి సంబంధించినటువంటి మంత్రాలు ఉచ్చరించడం వల్ల, వాటికి సంబంధించినటువంటి మంత్రాలు జపం చేయడం వల్ల వాళ్ళ శక్తి పూనుకొని ఈ నీళ్లలో ఉంటుందన్నమాట. ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ పోవై సర్వ దేవత ఆహ అని చెప్పుకున్నాం కదా, దేవతలందరూ కూడా ఆ నీళ్లలోనే ఉంటారన్నమాట. కాబట్టి ఆ నీళ్లల్లే మనం చేసిన మంత్ర బలమంతా కూడా ఆ నీళ్లలోకి వెళ్ళిపోయి ఆ నీళ్లు మనం తీసుకోవడం వల్ల, దేవతామూర్తులు స్నానం చేయించడం వల్ల మనం చేసినటువంటి ఆ శక్తిని అంతా కూడా స్వామివారు స్వీకరిస్తారనమాట. ఇది ఈ నవగ్రహాల యొక్క మండపం.
మనకు 4 అయిపోయినాయి ఇప్పటికి.
4 అయిపోయినాయి.
ఇక్కడ
ఇది ఇక్కడికి వచ్చేసరికి దీని సర్వతోభద్రమండలం అంటారు. ఇక్కడ ఉన్నటువంటి దేవతలు మనకి కొంచెం అనుకూలంగా ఉండాలని చెప్పని ఈ విధంగా పెట్టుకున్నాము. వీటిని షోడశ మాతృక అంటారనమాట.
షోడశ మాతృక అంటే అమ్మవాళ్ళని.
మళ్ళీ అమ్మవార్లే ఇక్కడ అమ్మవార్లే మళ్ళీ షోడశ మాతృక అంటే మాతృస్వరూపకంగా తల్లి రూపకంగా ఉండేటువంటి దేవతలు మళ్ళీ ఆడవాళ్ళని ఇక్కడ ఆరాధన చేయడం ఉంటుంది.
ఓకే
షోడశ మాతృకలు అయిపోయిన తర్వాత మరలా సప్త మాతృకలు అని చెప్పి మళ్ళీ 7 మాతృకలు ఉంటారనమాట.
ఓకే.
వారి ఆరాధన చేసిన తర్వాతే ఇక్కడ మంటపానికి అధికారం సంపాదించుకుంటాము. ఇక్కడ గణపతిని రూపకంగా వేసుకొని
మనం ఇక్కడ రెండు ఇక్కడ పెట్టారు కదా, ఇక్కడ ఏంటి పూజారి గారు?
ఇది సర్వతోభద్ర మండలమే. మామూలుగా అయితే బియ్యం పోసేసి పెట్టుకోవాలి. కాకపోతే ఏంటంటే ఇది చూడ్డానికి కాస్త బాగుంటుందని చెప్పేసి అని ఈ కలశంలో దేవుని కొబ్బరికాయలు పెట్టుకొని నారికేళంలో దేవతను పెట్టుకొని త్రిమూర్తి స్వరూపం కదా కొబ్బరికాయ, అందుకని చెప్పేసి అని అక్కడ పెట్టుకొని చేసుకున్నాము.
అవును అవును అవును.
దీన్ని సర్వతో భద్రమండలము అంటారనమాట. అంటే సర్వతః భద్రంగా ఉండడం కోసము చేసుకునే మంటపం అనమాట. ఈ సర్వతో భద్రమండలంలో బ్రహ్మదేవుని మొదలు పెట్టుకొని ఇక్కడ బ్రహ్మదేవుడు అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అష్టదిక్పాలకుడు. అష్టదిక్పాలకుడు అంటే కుబేరుడు, ఇక్కడ కుబేరుడు, ఈశాన్యంలో ఈశానుడు, తూర్పులో ఇంద్రుడు, ఆగ్నేయంలో అగ్ని, దక్షిణంలో యములు, నరుతిలో నిరృతి, పశ్చిమంలో వరుణుడు, వాయువ్యంలో వాయువు. ఈ దేవతను ఆరాధన చేసుకున్న తర్వాత లోపల సప్త ఋషులు వస్తారనమాట. 7 ఋషులు వస్తారు, నదీ జలాలు వస్తాయి ఇదే మంటపంలోకి.
సప్తర్షులు అంటే ఒకసారి వారి పేర్లు 7 మంది.
ఇప్పుడు మళ్ళీ చూడాలి అదంతా సప్త ఋషులు అంటే.
ఓకే పర్లేదు, ఓకే
కశ్యపాది, కశ్యపుడు, భరద్వాజుడు, అత్రి, జమదగ్ని, ఇలా ఇంకో 3 నామాలు నాకు తెలియట్లేదు.
ఓకే.
ఇలా 7 మంది సప్త ఋషులు అందరూ కూడా ఇక్కడ ఆవాహన చేసుకుని ఇక్కడ వాళ్ళు వచ్చి ఉంటారనమాట. అదే విధంగా సప్త ఋషులు, దుర్గాదేవి, గణపతి, మళ్ళీ క్షేత్రపాలకులు, అంటే వచ్చిన దేవతలు మళ్ళీ వస్తుంటారనమాట.
మళ్ళీ అందరు ఇక్కడ మళ్ళీ బంధించుతారా?
బంధనం చేయడం కాదు, ఆవాహన చేసుకొని వారిని అర్చన చేసుకుంటామన్నమాట.
అంటే ఇక్కడ రప్పిస్తారు.
అంటే ఇప్పుడు మనం బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా పొగిడితేగా, ఎవరైనా బాగా మంచి మనం తిడితే మన దగ్గరికి రారు, మనం కోపగించుకుంటారు.
అవును రారు. అవును.
వాళ్ళని మనం ఇష్టపడి వాళ్ళని మెచ్చుకుంటే కదా, అయ్యో వీడు నన్ను మెచ్చుకుంటున్నాడు, వీరికి ఏమైనా చేద్దామని చెప్పి అనుకుంటారుగా. అదే కూడా అదే విధంగా భగవంతుని ఆరాధన ఆ స్వామివార్ల యొక్క మంత్రాల చేత, ఆ స్వామివార్ల యొక్క బీజాక్షరాల చేత ఇవన్నీ కూడా వారిని పలకడం వల్ల, వారిని జపం చేయడం వల్ల వాళ్ళ శక్తిని కూడి మళ్ళీ అదే విధంగా మనం ఏ దేవతలకు అనుకుంటున్నామో ఆ దేవతలకి శక్తిని చేకూరుస్తారనమాట. ఇది సర్వతోభద్ర మండలము. ఇక్కడ గణపతిని ఆవాహన చేసుకుని గణపతి రూపంగా వేసుకొని ఇక్కడ గణపతిని చేశాము. అదే విధంగా ఈ కలశంలో, ప్రధాన కలశంలో రాముల వారిని, ఈ కలశంలో సీతాదేవిని ఆవాహన చేసుకొని, అదే విధంగా వీరితో పాటే మళ్ళీ ఆ వాల్మీకి మహర్షిని కూడా ఆవాహన చేసుకుని, అంటే వాళ్ళ దేవతా స్వరూపం కాదు కదా, మనుష్య రూపుడే అన్నమాట. కాబట్టి వారిని ఊరికే నామమాత్రంగా ఆవాహన చేసుకొని ఈ దేవతలు ప్రధానంగా రామచంద్ర స్వామి, సీతాదేవిని ఆవాహన చేసుకొని పరివారంగా మరలి లక్ష్మణ ఆంజనేయ స్వామిని వాళ్ళందరినీ కూడా ఆవాహన చేసుకొని విధి విధానంగా 2 రోజులుగా పూజ చేస్తున్నాము. ఇదంతా పూజ చేయడం వల్ల ఏం జరుగుతుందనంటే ఒక శక్తి ఏర్పడుతుందన్నమాట. చెప్పే మంత్రాల చేత బ్రాహ్మణులు మంత్రాలు చెప్తారు, మరి మాకు మంత్ర అధికారం లేదు, మరి ఏం చేయాలి, ఏం చేస్తే మాకు అధికారం వస్తుంది? నామస్మరణ చేయాలి. ఎంత నామస్మరణ చేస్తే భగవంతుడు అంత ఇష్టపడతాడనమాట. జరుగుతున్నటువంటి అన్ని యుగాల్లో మంత్రాల చేత, వేదాల చేత అన్ని కూడా స్పృశింపబడ్డాయి, అదే గొప్పగా ఏర్పడ్డాయి. ఈ కలియుగానికి ఎన్ని మంత్రాలు చెప్పినప్పటికి కూడాను కుప్పలుగా కుప్పలుగా కుప్పలు కుప్పలుగా మంత్రాలు చెప్పేసి ఒక కుప్పలుగా పేర్చినప్పటికీ చివరిగా ఎక్కడో చోట కొంచెం మళ్ళీ ఉండాలిగా. అక్కడ నామస్మరణ చేస్తే ఆ ఒక్క నామస్మరణం చేత ఈ మంత్రాల ఫలితం అంతా కూడా నామస్మరణ వస్తుందన్నమాట. కాబట్టి ఈ దేవత ప్రతిష్టలు జరుగుతున్నప్పుడు, దేవత ఆరాధన చేస్తున్నప్పుడు మంత్రాలతో పాటు ఒక మంత్రం చెప్తే 1,00,000 నామస్మరణ చేయమంటారనమాట. ఒక మంత్రంతో 1,00,000 నామాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో, 1,00,000 మంత్రాలు చెప్తే ఒక నామస్మరణ చేత శ్రీరామ అంటే ఈ 1,00,000 మంత్రాల చేత ఉండే శక్తినంతా కూడా ఆ శ్రీరాములోనే ఉండిపోతుంది అనమాట. కాబట్టి ఇక్కడ భక్తులందరూ కూడా నామస్మరణ కూడా చక్కగా చేస్తూ నిన్న రాత్రంతా కూడా భజన చేశారు. ఇప్పటిదాకా చాలా ఇందాక కూడా నామస్మరణ చేశారు, భక్తిగా పాటలు పడ్డారు.
బ్రహ్మాండంగా చేశారు.
అంటే దేవతా స్వరూపం, దేవత ఆరాధన చేయాలంటే ఒక మంత్రంతో కాకుండా మన శక్తి కొలది ఏ విధంగా ఉంటుందో, అందరికీ గొంతుంటుంది, మాటలు ఇచ్చాడు భగవంతుడు. ఆ నామస్మరణ చేస్తూ ఇదంతా కూడా మార్మోగే విధంగా నామస్మరణ చేస్తున్నారు. ఇక్కడ ఈ ఆరాధనలు నిన్న సాయంత్రం మొదలు పెట్టుకొని నిన్న పొద్దునంతా ఆ కార్యక్రమం పూర్తి చేసుకొని సాయంత్రం ఆరాధన అంతా పూర్తి అయిపోయిన తర్వాత జలాధివాసం చేసుకున్నాము. జలాధివాసం అంటే మనం ప్రతిష్ఠింపజేద్దాం అనుకున్నటువంటి దేవతలందరికీ కూడా ఎవరైతే తయారు చేసి ఉంటారో ఉరిదెబ్బలు కొట్టుంటారు కదా, అందుకని చెప్పని ఆ దేవత అంతా కూడా పవిత్రత చేకూర్చాలి, అంటే శుద్ధి చేయాలి వాటిని. మనం స్నానం ఏ విధంగా అయితే చేసుకొని మన ఒంటిని శుభ్రపరచుకుంటామో అదే విధంగా ఆ ఉరి దెబ్బలు కొట్టినటువంటి ఆ రాళ్లని అంతా కూడా దేవతామూర్తులందరినీ కూడా జలాధివాసంగా చేసేసుకొని శుభ్రపరచుకొని ఆ జలాధివాసం అంతా కూడా రాత్రి పూర్తి చేసుకున్నాము. మంగళహారతులు, తీర్థప్రసాదాలు నేను రాత్రి పూర్తి అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ ధాన్యాధివాసము. ఈ ధాన్యాధివాసం ఎందుకొరకు చేయాలంటే ఆ దేవత.